Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నా ఫేవరెట్ ఫుడ్ల్లో ఇది ఒకటి. రెస్టారెంట్ కానీ డాబాకి వెళ్తే ఇది ఖచ్చితంగా తినాల్సిందే. అదే డాబా రెస్టారెంట్ టేస్టీతో ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసుకుందాం. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఈ లాలీపాప్ని శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇవి మనకి లాలీపాప్ అంటే వాళ్ళే మనకి ఇలా ముక్కలు ముక్కలుగా కొట్టిస్తారు. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఒక నిమ్మరసం వేసుకొని అందులో అలాగే మనకి రుచికి సరిపోయేంత కారం, కారం అంటే ఒక కప్పు వేసుకోండి. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు, చిటికెడు పసుపు, అలాగే మిరియాల పొడి వచ్చి ఒక అర్ధ స్పూను, ఒక స్పూను సోయా సాసు, ఒక స్పూను గరం మసాలా, ఒకటి ఒకటిన్నర స్పూన్ వచ్చి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఈ ముక్కలు పట్టేటట్టు మనము వీటిని కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా పిండి వేసుకుందాం. మీకు తక్కువ ఉంటే మరి ఇంకొకసారి అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఈ ముక్కలు బాగా ఇది పట్టే వరకు మనం అయితే కలుపుకుందాం. తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. మీకు అవసరం లేకుంటే ఫుడ్ కలర్ అయితే స్కిప్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మనకి కలర్ కోసమే, ఇంట్లో చేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదు. నేను రెస్టారెంట్లో స్టైల్లో చూపించాలి కాబట్టి వేసాను. అలా వేసిన తర్వాత వన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. వన్ అవర్ తర్వాత మనం ఆయిల్ వేడైన తర్వాత బాగా మనం ఒక్కొక్క ముక్కను తీసుకొని అందులో వేసుకోవాలి. మనకి డీప్ ఫ్రైకి ఎంత సరిపోతుందో అన్ని ముక్కలు వేసుకొని ఇంకోసారి కావాలన్నా ఇంకోసారి రౌండ్ వేసుకుందాం. మొత్తం ఒకేసారి వేయకండి. ఇవి మనకి బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడప్పుడు ఈ ముక్కల్ని తిప్పుతూ మనం ఫ్రై చేసుకుందాం. ఒకే పక్క కాకుండా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇవి ఏమన్నా అతుక్కుపోకుండా మనం చిన్నగా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తీసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా మొత్తం తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇది ఇందులో ఉన్న పచ్చివాసన పోయి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ ముక్కనే ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ క్యాప్సికమ్ వేస్తే మనకి ఈ లాలీపాప్లోకి అయితే మంచి టేస్ట్ని ఇస్తుంది. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇది దోరగా ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు మిరియాల పొడి వేసుకుందాం. తర్వాత చిల్లీ సాస్ ఒకటి ఒకటిన్నర స్పూను, అలాగే టమోటా సాస్ వచ్చి ఒక మూడు స్పూన్లు, సోయా సాస్ ఒక స్పూను, వెనిగర్ వచ్చి ఒక స్పూన్ వేసుకుందాం. ఈ ఒక స్పూన్ వేసుకొని బాగా కొంచెం కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఇందులో తిక్కు కోసం ఇవి వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ వాటర్ వేసడం వల్ల మనకి కొంచెం ఇది కొంచెం గట్టిగా అయ్యి కొంచెం తిక్కువగా వస్తుంది, మన ముక్కలుగా బాగా పడుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న లాలీపాప్ని అందులో వేసి మొత్తం ఒకసారి బాగా గ్రేవీని అంతా కింద నుంచి పై వరకు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మనకు ఫ్రై అయిన తర్వాత మనం అన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని దానిపైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర చల్లుకుంటే ఆ స్మెల్కి మనకి సూపర్గా ఉంటుంది. మనం డెకరేషన్ కోసం ఈ ఆనియన్స్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని పైన వేసుకోవచ్చు. ఇక మనకైతే ఈ చికెన్ లాలీపాప్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మీరు నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకసారి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.